Praise the Lord. దేవునికి మహిమ కలుగును గాక. ప్రార్థన చేద్దాం. దయగల తండ్రి.
We wish you a Merry Christmas. We wish you a Happy Christmas. We wish you a Merry Christmas.
గారు తీసుకెళ్ళండి. ప్రదీప్ అయ్య గారు.
సంబరమే సంబరమే జగమంతా సంబరమే.
యేసు నామమున ప్రార్థిస్తున్నాం తండ్రి. హల్లెలూయా, హల్లెలూయా.
దినాన యేసు ప్రభులు వారి నామానికి మహిమకరంగా ముత్తుకూరు మండలం నేలటూరు గ్రామంలో జీసస్ గివింగ్ హోలీ లైఫ్ పరిశుద్ధ సంఘములో ముత్తుకూరు మండల యునైటెడ్ పాస్టర్ ఫెలోషిప్ ఆధ్వర్యంలో మేము ప్రతి నెల దైవ సేవకుల సహవాస కూడిక జరిపించుకుంటూ ఉన్నాం. అదేవిధంగా ఈ డిసెంబర్ మాసంలో సెమీ క్రిస్మస్ చేసుకునే దానికి యేసు ప్రభుల వారి పుట్టుక ఈ లోకానికి వెలుగయ్యున్నది అనే వార్తను ఈ దినాన మాకు వర్తమానికులుగా వచ్చిన రెవరెండ్ పైనం ప్రసాద్ అయ్య గారు ఈ లోకానికి యేసు ప్రభుల వారు వెలుగుగా వచ్చాడు అనే సందేశంతో దైవ సేవకుల యొక్క రీతిని తెలియపరిచారు. అదే ఐక్యతతో, అదే స్ఫూర్తితో దేవుడు మాకు అనుమతించినటువంటి సంఘాల్లో కూడా రక్షకుడైన క్రీస్తుని వెలుగుగా సత్యము, సమాధానము, నీతి అనుసరించే వారలుగా మనం ఉండాలని ఆ వాగ్దానము ప్రవచనాన్ని మేము మా సంఘాలకు తెలియపరుస్తూ, క్రైస్తవ పుట్టుక ఇది మతాంది కాదు, మానవ జీవితానికి మార్పు, అది మంచికి, మానవత్వానికి, సమాధానానికి ఐక్యత అయిన స్ఫూర్తి అని ఈ క్రీస్తు పుట్టుక ద్వారా ఈ సమాజానికి మేము తెలియపరచాలని సువార్త. అందులో భాగంగానే ఈరోజు దైవ సేవకులంగా మేమందరం కూడా ఈ ఐక్యత సహవాసాన్ని క్రీస్తు ప్రభు యొక్క నామములో మేము ఆహ్వాని ఆహ్వానించుకొని తదుపరి సంఘాలకి, సమాజానికి కూడా ఇది తెలియపరచాలి. అందుకే ఈ దినాన సెమీ క్రిస్మస్ క్రీస్తు జయంతి వేడుకల్లో మేము ప్రారంభించుకొని సంతోషాన్ని ఈ విధంగా వ్యక్తపరుచుకుంటూ మీడియా ద్వారా కూడా సమాజానికి తెలియపరుస్తాం.